Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నిన్న పోస్ట్ చేశాను కదండి, Sunday special mutton fry piece biryani share చేశాను కదా. సో ఆ యొక్క వ్లాగ్ కంటిన్యూషన్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. సో ఇదైతే సండే రోజు ఈవినింగ్ అండి. సో ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత చక్కగా నేను, మా వారు, పాప ముగ్గురం అయితే పడుకుండిపోయాము. సో ఇంకా ఎక్కువసేపు పడుకున్నాం, ఒక రెండు గంటలు అయితే పడుకున్నామండి. సో ఇంకా ఎక్కువసేపు పడుకున్నా లేదంటే నిద్ర తక్కువైపోయినా సరే నా కళ్ళు అనేది కొంచెం పొంగిపోయినట్టు అయితే ఉంటాయి. సో ఇంకా పొంగినట్టు ఉన్నాయనేది అలా చేత్తో అయితే ప్రెస్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ చే చూపించాను కదా మటన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశానని చెప్పేసి లాస్ట్ వీడియోలోని. సో ఇంక ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే చాకో మోస్ బోమ్ పేస్ట్రీ, అలాగే white forest, butterscotch pastry, ఈ మూడు అయితే పిస్తా హౌస్ నుంచి అయితే ఇంకా తెప్పించారనమాట. సో నేను లెగిసేటప్పటికే టైం క్వార్టర్ లెస్ ఫోర్ ఆ టైం అయితే అయ్యిందండి. కొంచెం బద్ధకంగా ఉందని చెప్పి ఇంకా నైన్కా లెగిసిన తర్వాత తింటానులే అని చెప్పేసి అన్నాను అనమాట. మా వారైతే బటర్ స్కాచ్ పేస్ట్రీ అయితే తీసుకున్నారు. పేస్ట్రీస్ అయితే చాలా చాలా పెద్ద సైజులో అయితే ఉన్నాయండి. ఇంతకన్నా చిన్న సైజులో అయితే దొరకవు. మినిమం సైజు ఈ విధంగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టైం అయితే ఫోర్ టెన్ అయితే అయ్యింది. మామూలు కరెక్ట్ టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట. మా టైం ఏంటంటే టెన్ మినిట్స్ ఫాస్ట్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. సో ఇంకా నేను లెగిసాను కదా, ఇంకా మా పాప కూడా లెగిసి ఇంకొచ్చేసింది. ఇంకా మత్తు మత్తుగా అయితే ఉన్నది. సో ఇంకా వాళ్ళ డాడీ అడుగుతున్నారనమాట, పేస్ట్రీస్ తెచ్చాను, నీకు ఇష్టమైన చాక్లెట్ పేస్ట్రీ ఉన్నది తింటావా అంటే సరే తింటాను అని చెప్పేసి అన్నది. ఇంకా అందు గురించి అని చెప్పి ఇలా బుర్ర ఊపుతుందనమాట. సో అంతంత పెద్ద పేస్ట్రీస్ అయితే మేము తినలేమండి. ఇంకా నేనేం చెప్పానంటే చెరొక హాఫ్ హాఫ్ ఇమ్మన్నాను అనమాట. సో ఇక్కడ వైట్ ఫారెస్ట్ అయితే కట్ చేసేసి ఇంక నాకు మా వారు అయితే ఇచ్చేసారు. నైన్కాకి ఏంటంటే ఆల్ టైమ్ చాక్లెట్ పేస్ట్రీ అయితే ఇష్టంగా అయితే తింటుందండి. బట్ అందులో ఒక హాఫ్ అయితే కట్ చేసి ఇచ్చారు. ఆ హాఫ్ కూడా ఫుల్గా అయితే తినలేదన్నమాట. కొంచెం ఏదో ఒక ట్వంటీ పర్సెంట్ తినేసి హాఫ్లోని మిగతాది ఏదైతే వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసింది. నేను కూడా ఒక హాఫ్ పేస్ట్రీ పెట్టుకున్నాను, కానీ నాకు కూడా పెద్దగా ఎక్కువగా తినబుద్ధి అవ్వలేదండి. లాస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలింది, నేనైతే మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. కొంచెం స్వీట్ అదంతా కూడా ఎక్కువగా అయితే ఉన్నది. ఇవంతా కూడా రెగ్యులర్గా అయితే ఏమీ తెప్పించుకోమండి. ఎప్పుడన్నా సరే పేస్ట్రీ తినాలి అనిపిస్తే నైన్కాకి కావాలి అంటే మా హస్బెండ్ అయితే ఆర్డర్ పెడతారు, లేదంటే ఆ పిస్తా హౌస్కి వెళ్ళిన అయినా సరే తింటూ ఉంటాం అనమాట. ఇక్కడ చాక్లెట్ పేస్ట్రీ పెట్టేసి ఇచ్చారు కదా, దానిపైన హార్ట్ షేప్లో చాక్లెట్ది ఉంటే అది తీసుకుని అయితే చూపిస్తుంది. టేస్ట్ అయితే బాగుంది అన్నది, కానీ బట్ ఎక్కువగా అయితే తినలేదన్నమాట. మళ్ళీ ఇంకా నైట్ సర్లే తింటుందిలే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే నేను వైట్ ఫారెస్ట్ అయితే తింటున్నాను అనమాట. సో ఇంకా టీవీలో అయితే మంతిన్ గారిది ఏదో ప్రోగ్రామ్ వస్తే ఆ ప్రోగ్రామ్ అదంతా కూడా చూసుకుంటూ ఇంకా ఈ పేస్ట్రీ అదంతా కూడా తింటున్నాను అనమాట. అండ్ పేస్ట్రీస్లో మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమండి? నేను పైనాపిల్ ఒక్కొక్కసారి తింటూ ఉంటాను. పైనాపిల్ ఏంటంటే మరీ ఎక్కువ స్వీట్గా అయితే ఉండదు పిస్తా హౌస్లో, మోడరేట్ స్వీట్ అయితే ఉంటుంది. అది ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు అయితే పైనాపిల్ తెప్పించుకుంటూ ఉంటాను. బట్ ఈ రోజు అయితే ఇంక వైట్ ఫారెస్ట్ అయితే తింటున్నాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత నేను వెళ్ళి స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా రెడీ అయిపోయానండి. ఈ రోజు ఏంటంటే మా పాపని స్విమ్మింగ్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్దాం అని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్నారు కదా, టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయితే అయ్యింది. సో బయటకు వెళ్దామని అనుకునేటప్పటికల్లా సడన్గా వర్షం అదంతా కూడా పడుతుందన్నమాట. మొన్న సమ్మర్ హాలిడేస్లో పాపని వన్ మంత్ స్విమ్మింగ్ క్లాస్కి అయితే జాయిన్ చేసాము. ఇంకా దాని తర్వాత స్విమ్మింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత మధ్యలో ఒకసారి అయితే వెళ్ళామండి. జస్ట్ ప్రాక్టీస్ మర్చిపోకుండా ఉండడం గురించి అని చెప్పి మంత్లీ ట్వైస్ అయితే తీసుకుని వెళ్దామని చెప్పి ఒకసారి తీసుకుని వెళ్ళాము. ఇంకా దాని తర్వాత పాపకైతే ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉండడం మూలాన ఎగ్జామ్స్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయి. సరే ఈరోజు సండే కదా, హాలిడే కదా, ఈరోజు ప్రాక్టీస్కి చెయ్యి లేదంటే మర్చిపోతామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే తీసుకుని వెళ్తున్నాము. వర్షం పడుతుందని చెప్పి ఆగేయంగానే ఒక టెన్ మినిట్స్ పోయిన తర్వాత వర్షం అదంతా కూడా ఆగిపోయింది. బయట వెదర్ అదంతా కూడా చల్లగా ఉన్నదండి. సో ఇంక ఇక్కడైతే తనకి స్వెటర్ అదంతా కూడా వేసేసాను. ఇంకా ఈ మధ్యన ఏంటంటే బండి మీద వెళ్తుంటే హెయిర్ అదంతా కూడా నేను ఎక్కువగా పోనీ అదంతా కూడా పెట్టుకుంటూ ఉంటానండి. అలాగా హెయిర్ గాలికి ఎగిరి జుట్టు అదంతా కూడా కొంచెం ఫ్రీజీగా రఫ్ రఫ్గా అయిపోతుంది అనమాట. సో ఇంక ఈరోజు కూడా నాకు ఎందుకో ఇలా పైకి పెట్టుకోవాలనిపించి పైకి అయితే ముళ్ళ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా బ్యాగ్లో తన water bottle, swimming dress, ear caps అవన్నీ కూడా ఉంటాయి కదా, హెడ్ క్యాప్, స్పెట్స్ అవన్నీ కూడా అవన్నీ కూడా పెట్టుకుని అయితే ఇంకా తీసుకుని వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, వర్షం ఇప్పటి వరకు పడి ఆగిందనమాట. లక్కీగా ఏంటంటే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేంత వరకు వర్షం పడలేదు. వన్స్ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిన తర్వాత కొంతసేపు పడింది, మళ్ళీ ఆగిపోయింది అనమాట. సో ఇంటి దగ్గర నుంచి స్విమ్మింగ్ పూల్ అదంతా కూడా మరీ ఎక్కువ దూరం అయితే కాదండి, ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే తనకి ఇలాంటి హాలిడేస్ టైంలో తీసుకుని వెళ్తేనే తను కూడా కొంచెం ఏమీ టెన్షన్ లేకుండా ఫ్రీగా చేస్తుంది కదా అని చెప్పి ఒక పక్కన వర్షం పడి ఆగినా సరే ఇంకా కంపల్సరీగా అయితే తీసుకుని వెళ్తున్నాము. మొన్న సమ్మర్లో అయితే వన్ మంత్ మనీ అదంతా కూడా పే చేసామండి. ఇలా సెపరేట్గా తీసుకుని వెళ్ళినప్పుడు ఒక గంటకి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు సండే, దట్టు వర్షం అదంతా కూడా పడుతుంది కాబట్టి క్రౌడ్ అదంతా కూడా తక్కువ ఉన్నారు.
వెళ్ళు, తమ్ముని దాటేయాలి. One two three go. Straight, స్ట్రైట్కి వెళ్ళిపో, స్ట్రైట్ రైట్ సైడ్కి వెళ్ళు. ఇంకా నైని వెళ్ళు, రా ఇంకా సూపర్ రా. Hi Nainika, hi, say hi చెప్పే, హాయ్ చెప్పే.
Hi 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 hi.
మొత్తానికి స్విమ్మింగ్ అదంతా కూడా చేస్తూ ఉన్నదండి. ఇంకా ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక టెన్ మినిట్స్ అయితే టైం వేస్ట్ చేసింది, దిగను దిగను అని. వన్స్ దిగిన తర్వాత ఇంకా చక్కగా అయితే అలవాటు అయిపోయింది, చక్కగా ప్రాక్టీస్ అదంతా కూడా చేసుకుంటూ ఉన్నదండి. ఇంక తను ప్రాక్టీస్ చేసుకుంటే నేను మా వారు అలా కూర్చుని కాలక్షేపం అదంతా కూడా చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర గోరింటాకు చెట్టు అదంతా కూడా ఉంటుందండి. గోరింటాకు తెంపుకుందాం అనుకున్నాను కానీ ఇప్పుడు ఆషాఢ మాసం కదా, గోరింటాకు చెట్టు మీద ఆకులు ఏమీ ఉంచరు కదండి. సో ఆకులు ఏమీ లేవన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదైతే నెక్స్ట్ డే అంటే నిన్న మండే మార్నింగ్ అనమాట. ఇప్పుడు టైం అయితే సిక్స్ అయిందండి ఎగ్జాక్ట్గా. మా టైం ఏంటంటే టెన్ మినిట్స్ ఫాస్ట్ అయితే పెట్టుకుంటాం అనమాట. సో అందు గురించి అని చెప్పి సిక్స్ టెన్ అయ్యింది, కానీ కరెక్ట్ టైం అయితే సిక్స్ ఓ క్లాక్. సో లెగ్స్ని వెంటనే గీజర్ అదంతా కూడా ఆన్ చేశాను. అండ్ కిచెన్ ముందు రోజు నైటే చక్కగా ఇంకా బిర్యానీ అవన్నీ కూడా చేశాను కదా, ఆ పెద్ద గిన్నెలు అవన్నీ కూడా కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయితే తోమేసి అవన్నీ కూడా పెట్టుకున్నాను. సో బయట వెదర్ ఏ విధంగా ఉన్నదో చూద్దామని చెప్పేసి అయితే వచ్చాను అనమాట. ముందు రోజు నైట్ సండే నైట్ అయితే చాలా పెద్దగా వర్షం అదంతా కూడా పడిందండి. ఈ రోజు కూడా వర్షం పడుతుందా లేదా అని చెప్పి ఓపెన్ చేసి చూసేటప్పటికి వర్షం అయితే ఏమీ లేదు కానీ బట్ మేడలు అవన్నీ కూడా తడిచిపోయి అయితే ఉన్నాయన్నమాట, తడి తడి. కానీ ఈరోజు స్కూల్ హాలిడే ఇచ్చేస్తే బాగుండు అని చెప్పి అనిపించింది. బట్ ఏంటంటే మెసేజ్ అయితే ఏమీ రాలేదు, ఇంకా స్కూల్ అయితే ఉన్నదండి. సో ఇంకా వర్షాకాలంలో ఇదే విధంగా అయితే ఉంటుంది కదా, టెంపరేచర్ వెదర్ అదంతా కూడా చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది. ఇంకా అలా కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా వెళ్ళి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఇంకా చేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే సేమియా ఉప్మా అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. అండ్ దాంతోపాటు ఈరోజు ఏంటంటే తనకి ఏమీ కర్రీస్ ప్రిపేర్ చేయొద్దని చెప్పేసి అన్నది. ముందు రోజు అడుగుతూ ఉంటానన్నాను కదా నయన్కాకి, తర్వాత లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి. సో ముందు రోజు అడిగేటప్పటికల్లా ఈరోజు టమాటా రైస్ అనేది ప్రిపేర్ చేయమన్నదండి. సో టమాటా రైస్ ప్రిపరేషన్ అదంతా కూడా చాలా సింపులే కదా అని చెప్పేసి ఇంకా నేను ఇంకా వంట అదంతా కూడా ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు. బయట అయితే ఇంకా స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా ఆపలేదండి. వర్షం అదంతా కూడా ఇందాకటి వరకు పడి ఆగినట్టుంది, అందు గురించి అని చెప్పి మేడ అదంతా కూడా తడితడిగా అయితే ఉన్నదన్నమాట. బయట గాలి మటుకు భలే చల్లగా అయితే వస్తుందండి. అండ్ చలి కూడా ఎక్కువగానే ఉన్నది. పిల్లలకి స్కూల్ని పంపేటప్పుడు అయితే కంపల్సరీగా స్వెటర్ అయితే వేసి పంపండి. ఇంకా నయనకాకు కూడా ఇంకా స్వెటర్ అదంతా కూడా వేసి అయితే పంపుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ అయితే గిన్నెలు అవన్నీ కూడా సర్దేసుకుని ఇంక ముందు అయితే కుక్కర్ అదంతా కూడా పెట్టేస్తాను. సో కుక్కర్ అయితే నేను ఆఫ్టర్నూన్ మాకు అలాగే నయనక లంచ్ బాక్స్కి ఎంత రైస్ అయితే సరిపోతుందో అంత రైస్ నేను మార్నింగే కుక్ చేసేస్తూ ఉంటానండి. ఇలాగా గిన్నెలోనే క్లీన్ చేసేసి ఈ గిన్నె అనేది కుక్కర్లో అయితే పెడుతూ ఉంటానన్నమాట. సో ఇలాగా పెట్టినప్పుడు ఏంటంటే ఇలా కుక్కర్లో రెండు మూడు ఏమన్నా ఐటమ్స్ మనం కుక్ చేసుకోవాలన్నా సరే ఒకే దెబ్బకైతే పని అయిపోతూ ఉంటుంది. సో రైస్ పెట్టాను, ఇంకా దాని తర్వాత ముందు రోజు బగారా రైస్ చేశాను కదా, అది కూడా ఉన్నదండి. అది కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి వేడి చేసేస్తున్నాను. అండ్ కుక్కర్ మూత అదంతా కూడా సరిపోతుందా లేదా అని చెప్పి ఇక్కడ చెక్ చేశాను. అండ్ దానికి తోడు ముందు రోజు ఏంటంటే పనస పిక్కలు అవన్నీ కూడా ఉన్నాయండి. ఆ పిక్కలు అవన్నీ కూడా కుక్కర్లో పెట్టి బాయిల్ చేసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, వైట్ రైస్తో పాటు బగారా రైస్ వేడైపోతుంది, దాంతోపాటు పనస పిక్కలు కూడా బాయిల్ అయిపోతూ ఉంటాయి. సో ఒక్కొక్కసారి రెండు మూడు ఐటమ్స్ అవన్నీ కూడా బాయిల్ చేసుకోవాలన్నట్టు ఇలాంటి కుక్కర్ అయితే మంచిగా అయితే యూజ్ అవుతూ ఉంటుందండి. అండ్ కుక్కర్ అదంతా కూడా పెట్టేశాను కదా. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి చెప్పినట్టే సేమియా ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సో అందు గురించి అని చెప్పి చిన్న గ్లాస్తో ఒక రెండున్నర గ్లాసుల దాకా సేమియా అదంతా కూడా వేసేసుకుని ఈ మూకుల్లో డ్రై రోస్ట్ అనేది చేసేసుకుంటున్నాను. వన్స్ ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఉప్మా చేస్తే మంచిగా అయితే వస్తూ ఉంటుందండి. అండ్ ఒక పక్కన రైస్ అదంతా కూడా కుక్ అయిపోతుంది. అండ్ సైమంటేనియస్గా ఇంకా సేమియా ఉప్మా కూడా సేమియా అదంతా కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా పాపనైతే స్నానానికి అయితే పంపించేసానండి. ఈరోజు లంచ్ బాక్స్ చెప్పాను కదా టమాటా రైస్ చేయమన్నదని, ఇంకా సింపులే కదా అని చెప్పి ఇంకా టైం ఉన్నదని ఇక్కడైతే ఇల్లు ఊడ్చేద్దాము, టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి ఇంకా ఇల్లు ఊడవడం గురించి అని చెప్పి కొత్త చీపురు అదంతా కూడా తీసాను. ఈ కొత్త చీపుర్లకి ఏంటంటే మనకి కొన్ని చిన్న చిన్న పొట్టు పొట్టులా అయితే వస్తూ ఉంటుంది కదండి. ఆ స్టార్టింగ్ ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఎంత మనం తుడిచినా సరే ఆ పొట్టు అనేది వస్తూనే ఉంటుంది. స్టార్టింగ్లో ఇలా గరుకు గచ్చు మీద ఇలా పామేమనుకోండి ఆ పొట్టదంతా కూడా ఈజీగా అయితే వచ్చేస్తుంది. నేను చాలాసేపు పామాను, పామినా సరే ఆ పొట్టదంతా కూడా ఇంకా వస్తూనే ఉన్నదండి. సో పొట్టదంతా కూడా ఇంకా కొంచెం ఉన్నది. సరే ఇంకా ఇలాగా దాహం వేస్తే వాటర్ అదంతా కూడా తాగుతున్నాను. కంపల్సరీగా నేను మార్నింగ్ బ్రష్ అదంతా కూడా చేసుకున్న తర్వాత ఒక వన్ లీటర్ దాకా వాటర్ అనేది తీసుకుంటూ ఉంటానండి. సో మనకి స్కిన్కి చాలా చాలా మంచిదన్నమాట. డైలీ ఒక ఫోర్ లీటర్స్ వాటర్ అయినా సరే కన్జ్యూమ్ చేసుకుంటూ ఉంటే మన బాడీకి కూడా చాలా చాలా మంచిది. నేను వాటర్ ఇప్పుడనే కాదండి, ఏ సీజన్లో అన్నా సరే నేను ఎక్కువే తాగుతూ ఉంటాను. అదైతే నాకు ప్లస్ పాయింటే. ఇంకా చూస్తున్నారు కదా ఆ కొత్త చీపురు అదంతా కూడా మనకి ఆ పొట్టదంతా కూడా నేను ఆ గరుకు గచ్చు మీద పామినా సరే ఆ పొట్టదంతా కూడా ఇంకా అలా వస్తూనే ఉన్నది. సర్లే ఒక రెండు మూడు రోజులు ఇంకా అలవాటైతే ఆ పొట్టదంతా కూడా పోతుందిలే అని చెప్పేసి మొత్తానికైతే కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ఆ పొట్టు తుడుచుకోవాలి, ఇంటికుండే డస్ట్ అదంతా కూడా తుడుచుకోవాలి కదండి, కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ఇంకా పాప అయితే స్నానం అదంతా కూడా ఇంకా ఇలాగా చేసేసి అయితే వచ్చేసిందండి. తను స్నానానికి వెళ్ళినప్పుడైతే నేను లంచ్ ప్రిపరేషన్స్, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. పిక్కలు అవన్నీ కూడా పనస పిక్కలు కుక్కర్లో వేసాను కదా, అవన్నీ కూడా బాయిల్ అయిపోయినాయి. నేను మా పాప మా వారు ఇష్టంగా అయితే తింటూ ఉంటామండి. ఈరోజు స్నాక్స్ బాక్స్లో కూడా ఆ పిక్కలు అయితే పెట్టమన్నది. సో టమాటా రైస్ కూడా ప్రిపేర్ చేశాను. ఓన్లీ ఒక్క టమాటా వేసి అయితే ప్రిపేర్ చేసేసానండి. బాగుంటుంది అనమాట. ఎందుకు తన మటుకే కదా, కొంచెం రైసే ఇంకా పెడుతూ ఉంటాను బాక్స్కి. ఆ ఒక్క టమాటా వేసి టమాటా రైస్ ప్రిపేర్ చేశాను. అండ్ దాంతోపాటు ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. సో ఇవేమి రెసిపీస్ అవన్నీ కూడా ఏమీ షూట్ చేయలేదండి, జస్ట్ ఏం చేశాను అనేది చూపిస్తున్నాను.
ఇవైతే నేను ఉప్పు అదంతా కూడా వేయకుండా ఇంకా బాయిల్ చేశానండి. ఇంకా పాపని అయితే రెడీ చేసేసాను. సండే రోజు ఏంటంటే హెయిర్ వాష్ అయితే చేస్తూ ఉంటాను. మండే అయితే ఆయిల్ రాయనండి, ఇంకా ఆయిల్ జుట్టుతో ఎందుకులే అని చెప్పేసి డ్రై హెయిర్తోనే పంపిస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ అయితే నెయిల్స్ కొంచెం పెరిగినాయి అనమాట. ముందు రోజు సండే స్విమ్మింగ్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళాను కదా, అప్పుడు కొంచెం చేతులు అవన్నీ కూడా బాగా నాని లైట్గా గోర్లో ఉండే డస్ట్ అదంతా కూడా పోయిందనమాట. సో కొంచెం గోర్లు మరీ ఎక్కువగా లేవు, చిన్న చిన్నవే ఉన్నాయి కానీ సరే అని చెప్పి తీసేస్తున్నాను. తర్వాత రోజు ఎలాగో మంగళవారం కదా తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా మండే రోజు అయితే తీసేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. సో స్వెటర్ అదంతా కూడా వేసాను. బయట వెదర్ అదంతా కూడా చల్లగా ఉన్నది. మమ్మీ నాకు స్వెటర్ వెయ్యి అని చెప్పేసి ఆల్రెడీ ఒక టూ డేస్ ముందు నుంచి అంటుందన్నమాట. స్కూల్ స్వెటర్ అండి, స్కూల్ వాళ్ళే ఇచ్చారనమాట అది కూడా. సో ఇంకా బయట వెదర్ అదంతా కూడా చూస్తున్నారు కదా, మేళ్ళు అవన్నీ కూడా తడిచిపోయి ఇక నాచులు నాచుల్లో అయితే ఉంటాయి కదా ఈ వర్షాకాలంలో. బట్ ఏ మొక్కలు వేసినా కదా రే ఈజీగా అయితే పెరిగిపోతూ ఉంటాయి కదండి. నేను కూడా అనుకుంటున్నాను ఏమన్నా మొక్కలు తీసుకొచ్చి వేద్దాము అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే నైన్కా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళ డాడీ బైక్ అదంతా కూడా స్టార్ట్ చేస్తున్నంటే కింద నుంచి చూస్తున్నారు కదా ఎన్ని రకాల డ్యాన్స్లు అవన్నీ కూడా వేస్తుందో. ఇంకా ఈ రెండు రోజుల నుంచి ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మ్యాడ్ మూవీలో సాంగ్స్, అలాగే ఈ మధ్యన కొన్ని ట్రెండింగ్ సాంగ్స్ అవన్నీ కూడా షార్ట్స్లోని రీల్స్లోని చూస్తున్న అన్నీ కూడా పాడుకుంటూ డ్యాన్స్లు అవన్నీ కూడా వేస్తుంది. నాకే నవ్వు వచ్చి చిన్నగా వీడియో అదంతా కూడా తీసాను అనమాట. వాళ్ళ డాడీ బండి స్టార్ట్ చేసేసి ఇంక రా అంటే వెంటనే పరిగెట్టి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అండ్ తను పంపించేసిన తర్వాత ఇంక బెడ్రూమ్లోకి వచ్చి కిటికీలోంచి అయితే వీళ్ళని చూసి బాయ్ అయితే చెప్పాలండి. సో ఇంకా చక్కగా బాయ్ అయితే చెప్పేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా చిన్న లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you next video friends. Bye friends.